ఇప్పుడు మనం ఉద్దమర్రి ఉద్దమర్రిలో ఉన్న ఒక ఆలయం దగ్గర ఉన్నాం.
దేవయీ తగవు దీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. దేవయీ తగవు దీర్చవయ్యా, వేవేలకు నిధి విన్నపమయ్యా. తనువున బొడమిన తతినింద్రియములు పొనిగి ఎక్కడికే బోవునయా. పెనగి తల్లికడ బిడ్డలు భూమిలో ఎనగొని ఎక్కడికే గోదురయ్యా. పొదుగుచు మనమున బోడమిన యాసలు పదననెక్కడికి నరుగునయా. ఒదుగుచు జలముల నుండు మత్స్యములు పదపడి గతి బాసేమలా. దేవయీ తగవు దీర్చవయ్యా.
రోడ్డు పక్కనే చిన్న నది, నది లాంటి నీటి సదుపాయం. దాన్ని ఆనుకొని రోడ్డు పక్క నుంచి వస్తే ఉద్దెమర్రి శ్రీ విష్ణు శ్రీ శివాలయం దేవస్థానం, హరిహర దేవాలయం, అక్కన్న మాదన్నలచే నిర్మించబడిన పురాతన దేవాలయం. గ్రామం ఉద్దెమర్రి, మండలం మూడు చింతలపల్లి, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. ఈ ఆలయం ఒకసారి చూడండి ఎలా ఉంటుంది. పురాతన ఆలయం అని చెప్పడానికి ఇది ప్రవేశద్వారం చూడండి, ఆలయ ముఖద్వారం. ఇది పురాతనమైన ఆలయం అని చెప్పడానికి గాలిగోపురం పడిపోయింది, గాలిగోపురం లేదు.
ఇప్పుడు కొత్తగా అటు గాలిగోపురం నిర్మిస్తున్నారు. గాలిగోపురం కింద మొత్తం పురాతనమైన కట్టడమే. అవే రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు, తీర్చిదిద్దినట్టు చెక్కబడిన రాళ్ళు, ఒక్కొక్క రాయి సైజు.
వయ్యా వేవేలకు నిధి విన్నపమయ్యా వేవయి తగవు.
ఆలయ ప్రహరీ కూడా ఈ పాతదానిలాగానే ఉంది, కానీ కొత్తగా కట్టించిందే అనిపిస్తుంది. ఎందుకంటే శిథిలావస్థకి వచ్చింది ఇంత అంటే. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఆలయం. రెండు ప్రధాన ద్వారాలు ఉన్నాయి, రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న మూర్తిని చూస్తే మీకు తెలిసిపోతుంది, నందీశ్వరుడు ఉన్నారు. నందీశ్వరుడు ఉన్నారు అంటే ఇది శివాలయం. ఓం నమః శివాయ అని రాసి పెట్టారు అక్కడ. ఇది శివాలయం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కట్టడం.
విలోలవీచి వల్లరీ విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లాటపట్టపావకే కిశోరచంద్రశేఖరే రతిః ప్రతిక్షణం మమ. ధరాధరేంద్రనందిని విలాసబంధుబంధురా స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్షధోరణి నిరుద్ధదూర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగపింగళస్ఫురత్ఫణామణిప్రభా కదంబకుంభుభద్రవ ప్రలిప్తదిగ్వధూముఖే మదాంధసింధురస్ఫురత్వగుత్తరీయమేదురే మనోవినోదమద్భుతం వికుర్తభూతభర్తరీ.
सहस्रलोचन प्रभृत्य शेषलेखशेखर प्रसूनधूलिधोरणी विधूसराङ्घ्रिपीठभू भुजङ्गराजमालया निबद्धजाटजूटका श्रियै चिराय जायतां चकोरबन्धुशेखरः।
ఇది హరుడి దేవాలయం. జస్ట్ ఇలా పక్కకు వచ్చేస్తే ఈ ప్రవేశ ద్వారం నుంచి మనం వస్తే గనక ప్రవేశ ద్వారం ఇది నిర్మాణంలో ఉన్నది. ఇక్కడి నుంచి వస్తే ధ్వజస్తంభం, ధ్వజస్తంభం స్ట్రైట్గా వెళ్తే విష్ణు ఆలయంలో ఈ ధ్వజస్తంభం వెనకాల ఎవరు ఉంటారో మీకు తెలుసుగా.
వేవేలకు నిధి విన్నపమయ్యా. తనువున బొడమిన తతినింద్రియములు పొనిగి ఎక్కడికే బోవునయా. పెనగి తల్లికడ బిడ్డలు భూమిలో ఎనగొని ఎక్కడికే గోదురయ్యా. ఒదుగుచు మనమున బోడమిన యాసలు అదననెక్కడికి నరుగునయా. ఒదుగుచు జలముల నుండు మత్స్యములు పదపడి
ఇక్కడ నుంచి
సేవలా దేవయీ తగవు దీర్చవయ్యా.
అక్కడ దాకా ఒకటే రాయి, ఏకశిల. ఆ మధ్యలో అది ఎలా పెట్టారనేది కొంచెం ఆశ్చర్యమే.
వేవేలకు నిధి విన్నపమయ్యా. దేవయీ తగవు దీర్చవయ్యా.
ఇక్కడి వరకు ఒక రాయి, ఇక్కడ రింగ్, రింగ్ తర్వాత మళ్ళీ దానికి పిల్లర్ ఆగడానికి బేస్.
వేవేలకు నిధి విన్నపమయ్యా. లలినొకటొకటికి లంకెలు నీవే అలరుచునే మని అందునాయా.
బలు శ్రీ వెంకటపతి నాయాత్మను గలిగితివెక్కడి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఇక్కడ విష్ణు ఉన్నారు, పక్కనే shiva ఉన్నారు. విష్ణుమూర్తి తెల్లటి పూలని హారంగా, పక్కన విఘ్నేశ్వరుడు, ముందు ఉత్సవమూర్తులు, పద్మావతి, భూదేవి, శ్రీదేవి సమేత శ్రీనివాసుడు, శ్రీచక్రం.
ప్రసన్నవదనం ధ్యాయేత సర్వవిఘ్నోపశాంతయే. శ్రీకాంతాయ కళ్యాణ దేవాయ నిధయే నిధేర్ణాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, వాసుదేవాయ నమః.
ఆ ఆ.